శ్రీమతి రామానుజాయ నమః. పంచమాధవ స్వామి క్షేత్రాలు 5. అవి కాశీలో శ్రీ బిందుమాధవ స్వామి, ప్రయాగలో శ్రీ వేణుమాధవ స్వామి, కేరళలో పద్మనాభ సుందర మాధవ స్వామి, పిఠాపురంలో శ్రీ కుంతి మాధవ స్వామి, రామేశ్వరంలో శ్రీ సేతు మాధవ స్వామి. ఈ పంచమాధవ క్షేత్రాలు స్థాపించింది దేవేంద్రుడు. పూర్వం చిత్రకేతువు అను గంధర్వుడు ఆకాశ మార్గాన సంచరిస్తూ కైలాసమును దిగి సప్తఋషులు గణ పరివారముతో ఉన్న పార్వతి పరమేశ్వరులలో పార్వతిని చూసి హాస్యముతో నవ్వెను. పార్వతీదేవి అతనిని చూసి మాతృ సమానురాలైన నన్ను చూసి హేళన చేస్తావా అని కోపించి నీవు భూలోకమున రాక్షసుడవై జన్మించదవని శపించెను. చిత్రకేతుడు త్వష్ట ప్రజాపతి హుతాసుతి అనుగ్రహం వలన వృత్రాసురుడు అని పేరు పొందెను. ఇతను దేవతలు రాక్షసులు కంటే బల పరాక్రమ సంపన్నుడిగా ప్రసిద్ధి చెందెను. అంతేకాక సిద్ధహస్తికలతో తప్ప మరి ఏ ఇతర ఆయుధంతో మృత్యువు రాకుండా ఉండేటట్టు వరము పొందాడు. దేవేంద్రుడు అతన్ని సంహరించడం కోసము దధీచి అను మహర్షిని శరణు వేడెను. అప్పుడు ఆ మహర్షి తన హస్తికలను వజ్రాయుధంగా చేసి దేవేంద్రునకు ఇచ్చెను. ఆ వజ్రాయుధంతో వృత్రాసురుని వధించెను. ఈ విధంగా తను పొందిన బ్రహ్మహత్య పాతకము పోగొట్టుకోవడానికి శాస్త్రపరంగా నారాయణ ఉపనిషత్తులలో పంచాత్మ స్వరూపుడగు శ్రీమన్నారాయణుని పంచమాధవులుగా స్థాపించెను. పంచ ఆత్మలు అనగా భూతాత్మ, ఇంద్రియ ఆత్మ, ప్రధాన ఆత్మ, ఆత్మ, పరమాత్మగా పంచక్షేత్రాలు అను 5 క్షేత్రాలను స్థాపించెను. మీకు ముందు చెప్పినట్లుగా కాశీ, ప్రయాగ, కేరళ, పిఠాపురం, రామేశ్వరంలో ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది కుంతి మాధవ స్వామి క్షేత్రం. ఇది పిఠాపురంలో ఉంది. కుంతి మాధవ స్వామిగా పేరు రావడానికి గల కారణం, వనవాస సమయంలో కుంతీదేవి పాండవులు పిఠాపురంలో గల ఈ మాధవ క్షేత్రం దర్శించినప్పుడు పాండవుల క్షేమం కోసం కుంతీదేవి ప్రార్థించింది. ఇంద్రునిచే ప్రతిష్ఠించబడి ద్వాపర యుగంలో కుంతీదేవిచే పూజించబడడం వలన కుంతి మాధవ స్వామిగా పేరు వచ్చెను. ఇక్కడ కుంతీదేవి మాధవస్వామి పూజించిన తర్వాత పాండవులు యుద్ధం చేసి తమ రాజ్యాన్ని జయించుకున్నారు. అందువలన ఈ క్షేత్రం దర్శించిన భక్తులు స్వామిని వేడుకున్న కోరికలు తప్పగా నెరవేరుతాయని ప్రసిద్ధి. ఇక్కడ మనకు స్థల పురాణాలు, ఈ గుడికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనకి గోడలపైన రాసి ఉన్నాయండి క్లియర్గా. ఫస్ట్ టైం వెళ్ళామండి ఈ టెంపుల్కి. అంటే పిఠాపురంలో ఉన్న దత్తస్వామి గుడికి వెళ్ళాము, తర్వాత శ్రీపాద స్వామి గుడికి వెళ్ళామండి. ఆ తర్వాత ఈ గుడి గురించి మాకు ఎవరో చెప్పారు.
సో మేము ఇక్కడికి వెళ్ళడం జరిగిందండి. మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారు కదండి, అన్నీ క్లియర్గా రాసి పెట్టున్నాయి. సో లోపలికైతే ఫోన్ ఎలవ్ లేదు, బట్ బయట మాత్రం మేము అన్నీ తీసామండి క్లియర్గా. సో కుంతి మాధవ స్వామి దేవస్థానం అని రాసింది కదండి. సో ఎవరైనా సరే మీరు పిఠాపురం వస్తే కనుక ఈ స్వామివారిని తప్పకుండా దర్శించుకోండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్.